హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our Vijaya channel. ఇలాంటి ఒక వీడియో తీయాల్సి వస్తుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదండి. నిన్న కూడా ఇట్లాగే కృష్ణలంక వారధి వైపు సింగనగర్ అంతా కూడా వీడియో పెట్టాను. ఆ లింక్ కూడా కింద ఇస్తాను చూడండి. నిన్న తీసింది అయితే ఇవాళ మధ్యాహ్నం వచ్చి ఇట్లా ఉందన్నమాట ప్రజెంట్ సిచ్యువేషన్ అంతా కూడా. ఇది వచ్చి కృష్ణలంక రామలింగేష్ నగర్ ఇస్కాన్ టెంపుల్ ఉంది చూడండి, మీకు తెలుస్తుంది కదా, ఇదంతా తీశాను. సో అటువైపు అనమాట కిందంతా, ఈ కింద ప్రాంతాలంతా కూడా నీట మునిగినాయండి. ఈ సందు అయితే లోపల సగం వరకు వచ్చేసినాయి, మిగతా సందులు అయితే ఆల్మోస్ట్ అంతా కూడా వాటర్ వచ్చేసింది అనమాట. ఇక్కడున్న ప్రజలంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోవడం మంచిది. నైట్ గనక వాటర్ వస్తే చాలా ఇబ్బంది పడతారు, అలాగే కరెంటు లేకపోయినా చాలా ఇబ్బంది పడతారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట ఇదంతా కూడా ఇట్లా ఉంది. ఇటు పోలీస్ కాలనీ వైపు కూడా, గీతానగర్ వైపు కూడా అంతా కూడా వాటర్ వచ్చేసాయండి. మోకాలు లోతు వరకు కూడా వచ్చేసినాయి అన్నమాట వాటరు. మొత్తం అంతా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చాలా దారుణంగా అయితే ఉంది పరిస్థితి అయితే. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేస్తూ ఉండండి. చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడొచ్చి మనకి జనసేన పార్టీ వాళ్ళు ఆటో అయితే వేసుకొని వచ్చారండి. ఫుడ్ సప్లై అయితే చేస్తున్నారు ప్రజెంట్. ఆ వీడియో కూడా చూడండి ఒకసారి. చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలైతే. ఇదిగోండి ఇక్కడే అన్నమాట పంపిణీ చేస్తున్నారు ఫుడ్ అది.
బిర్యానీ అసలు మునిగిపోయి ఇబ్బంది పడుతుంటే.
ప్రతి సందు సందు కూడా ఇట్లాగా వాటర్ అయితే వచ్చేసాయండి. రెయిన్బో స్కూలు అలా ఉన్నాయి కదా ఇక్కడంతా కూడా, ఇవన్నీ కూడా నీట మునిగినాయి అనమాట. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండండి, చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. చాలా భయంగా ఉంది అసలు చూస్తుంటేనే. మొత్తం పార్కింగ్ అంతా కూడా ఇక్కడ మెయిన్ రోడ్డు మీద పెట్టేశారనమాట. ఇది రెయిన్బో స్కూల్ అనమాట. ఇక్కడ ఈ సందు కూడా వచ్చేసినాయి వాటరు. ప్రతి సందు కూడా మునిగిపోయినాయి. చాలా దీనమైన స్థితిలో ఉన్నారు మన విజయవాడ ప్రజలు. ఇక్కడ ఇదంతా కూడా ఇట్లాగే ఉంది ఫ్రెండ్స్. అలాగే పోస్ట్ ఆఫీస్ వైపు వరకు కూడా తీశాను. ఇదిగోండి వాటర్ అయితే ఇట్లా వచ్చేసినాయి రోడ్డు మీదకి. ఇంకా మెయిన్ రోడ్డు కొంచెం ఎత్తుంది కాబట్టి కింద వరకే వచ్చినాయి అన్నమాట. ఏమో చెప్పలేము ఈ నైట్ ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అనేది. ఇది వచ్చి మనకి పోస్ట్ ఆఫీస్ అన్నమాట. అలాగే గీతానగర్ కట్ట కింద కూడా ఒకసారి అయితే చూసేద్దాము వెళ్ళి. ఇదంతా మెయిన్ రోడ్డు. ఓకే, అలా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చి ఇది గీతానగర్ కట్ట అండి, కింద అనమాట పోలీస్ కాలనీ. ఇక్కడ కూడా వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే ఉంది. అలాగే నేను కిందకెళ్ళి కూడా తీసాను. చాలా ఉధృతంగా ఉందన్నమాట వాటర్ అయితే, చాలా ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా ఉంది. ఈ నైట్ నిజంగా ఎలా గడుస్తుందో అన్న భయం అయితే ఉంది ప్రజల్లో అయితే. అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేసారు. అలాగే ఈ గీతానగర్ కట్ట అంతా కూడా తీసానండి. ఒకసారి అయితే వాటర్ అయితే ఎట్లా ఉందో ఒకసారి అయితే విజువల్స్ చూద్దాము మనం కూడా దగ్గరికి వెళ్ళి.
పెరిగిందండి.
ఏం అర్థం కావట్లేదండి ఏం జరిగిద్దో. విజయవాడ కదా పట్టింది. అందరికి ఆశ్చర్యంగా ఉంది అసలు విజయవాడ ఏంటి ఇలా.
ఏడా సాగుతుంది కాబట్టి అక్కడ ఏది లెవెల్ లేకపోతే.
ఇదండి ప్రెజెంట్ సిచ్యువేషన్. అందరూ కూడా వాటర్ ఇలా వచ్చేస్తే ఇళ్ళ దగ్గర ఇలా ఫ్రిడ్జులు, బట్టలు, బీరువాలు అన్నీ కూడా ఇంపార్టెంట్ వస్తువులన్నీ కూడా ఇలాగా తెచ్చుకొని ఇలా పెట్టుకున్నారనమాట కట్ట పైన. ఈ కట్ట దాటి కిందకి వచ్చిందంటే కృష్ణలంక, రాణిగారి తోట అంతా కూడా క్లోజ్ అయిపోయిద్దండి. వాటర్తో నిండిపోయిద్ది అనమాట. ఆల్మోస్ట్ చూడండి ఎక్కడ వరకు వచ్చినాయో. ఇక్కడున్న ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలతో. ఇప్పుడే ఇంత దారుణంగా ఉందంటే నైట్ గడిచే వరకు కూడా చెప్పలేమండి ఎలా ఉంటుందో. ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉండాలి. వీలైనంత వరకు సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోవటం మంచిది. చుట్టాలింటికి అట్లా వెళ్ళిపోవటం మంచిది. సేఫ్ ప్లేస్కి వెళ్తేనే మంచిది అనిపిస్తుంది. పిల్లలతో చాలా అవస్థలు పడుతున్నారు. ఇదిగోండి ప్రజలంతా కూడా ఎట్లా ఇబ్బంది పడుతున్నారో చూడండి మీరే. కట్టంతా కూడా మనకి ఇట్లా దర్శనం ఇస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి వాటరు చాలా ఇల్లు వరకు మునిగిపోయాయన్నమాట. నిన్న నైట్ అయితే లేవండి, ఇవాళ మార్నింగ్కి వచ్చినాయి అన్నమాట. అప్పటి నుంచి కూడా ఇట్లాగా వస్తువులు అయితే జాగ్రత్త చేసుకుంటున్నారు.
పాలు ప్యాకెట్ తెచ్చారు, పాలు కాసుకు తాగాంలే. పాలు కాసుకొని తాగాం. స్నానం చేయలేదుగా, తినకపోతే టిఫిన్ ఏం దానికి అవలేం పిల్లలు.
ఇంట్లో పడేస్తే పోయేది.
వెళ్ళలేదుగా ఇంట్లోకి.
లేకపోతే పార్క్ వెళ్ళిపోతాంగా.
ఏడుంటాను
బాగుంది.
ఇదేనా?
అమ్మ ఇంకేమేమి ఉన్నాయి గేట్లు తాళాలు.
ఇంకా వదులుతున్నాడు అంత.
ఏమండి విజయ్ గారు, విజయ్ గారు, ఏమండి విజయ్ గారు, మమ్మల్ని కూడా తీస్తారండి.
కాదు
ఆయన పోతే నాకు ఆయన ఇచ్చే ఆయన. అయ్యో అయ్యో,
కదా.
गीत में हमें क्या मचा गीत में बहुत पानी है। हाँ लड़ता ये అప్పో అల్లా.
ఈ వీడియోకి లైక్ చేయకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకు తెలియాలన్నమాట. అందుకనే కామెంట్ సెక్షన్లో ఏ ఊరు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఎక్కడి వరకు నా వీడియో అనేది రీచ్ అయింది అనేది నేను తెలుసుకోవడం కోసం ఇదంతా కూడా. అది వాటి video. Thanks for watching. Please like, share and subscribe. Bye friends. Survey జనా సుఖినో భవంతు.